నమస్తే, Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారికి రాజకీయంగా ఊతమిచ్చిన, ఊపిరి పూసినటువంటి ఏకైక నియోజకవర్గం పిఠాపురం అనేటువంటి విషయం అందరికీ తెలుసు. ఒక జనసేన పార్టీకే కాదు, జన సైనికులకే కాదు, పవన్ కళ్యాణ్ గారికే కాదు, జనసేన పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఒక ఊపిరిని, ఒక ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా పిఠాపురం అవుతుంది. అలాంటి పిఠాపురాన్ని జన సైనికులు కానీ, అదేవిధంగా జనసేన నాయకులు కానీ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కానీ దాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత, బాధ్యత ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకనంటే ఇక పిఠాపురం ఒక్క నియోజకవర్గాన్ని అంటే చంద్రబాబు నాయుడు గారికి పర్మనెంట్ నియోజకవర్గం ఉంది, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ప్రతి నాయకుడికి ఏదో ఒక పర్మనెంట్ నియోజకవర్గం ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారికి మెగా ఫ్యామిలీ నుంచి ఫస్ట్ ప్రజారాజ్యం వస్తే ఆయన మొదటిసారిగా పోటీ చేశారు కాబట్టి పర్మనెంట్ నియోజకవర్గం అవ్వలేదు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి పర్మనెంట్ నియోజకవర్గం అయ్యేటువంటి అవకాశం రెండు వేల పంతొమ్మిదిలో కుదరలేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కి అయితే మాత్రం ఖచ్చితంగా కుదిరింది కుదిరింది అది పిఠాపురం అయింది. ఇక దాన్ని పర్మనెంట్ చేసుకోవాల్సిన అవసరం అయితే కంపల్సరీగా ఉంది. అలాంటి టైంలో Janasena Party ఖచ్చితంగా పిఠాపురాన్ని సీరియస్ గా తీసుకుంటుందా తీసుకోవట్లేదా అనేటువంటి ప్రశ్న ఒకటి. రెండు, పిఠాపురంలో ఏ చిన్న విషయం ఆల్రెడీ నేను ఈ వీడియో చేస్తాను, అంటే దీనికి సంబంధించి నేను చెప్పాను. ఇది చెప్పిన తర్వాతే పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ వచ్చింది. పిఠాపురంలో ఏ చిన్న ఇష్యూ జరిగినా కూడా దాన్ని పెద్ద భూతత్వంలో పెట్టి చూపిస్తున్నారు, దీని మీద ఫుల్ ఫోకస్ ఉందనేటువంటి విధంగా నేను వీడియో చేసిన తర్వాతే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే పిఠాపురానికి సంబంధించి మొదటి పాయింట్ నేను ఇందాక చెప్పినట్లుగా మొదటి పాయింట్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం మీద దృష్టి పెడుతున్నారా లేదా. రెండు వచ్చేసి పిఠాపురంలో ఏ చిన్న ఇష్యూ జరిగినా కూడా ఎందుకు పెద్ద పెద్ద చేస్తున్నారు అనేటువంటి విషయం. ఈ రెండు పాయింట్లు కీలకంగా వస్తాయి. పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గాన్ని బాగానే పట్టించుకుంటున్నారు. ఇన్ఛార్జీలు పెట్టారు, ఫస్ట్ ఒక ఇన్ఛార్జిని పెట్టారు, తర్వాత ఇంకొక ఇంకొక ఇన్ఛార్జిని పెట్టారు. అక్కడ ఒక టీం ఏర్పాటు చేసి అయితే మాత్రం పిఠాపురం నియోజకవర్గాన్ని కావలి కాస్తున్నారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అయినా కూడా ఆ పిఠాపురానికి సంబంధించినటువంటి సాటిస్ఫాక్షన్ ఇంకా ఉందా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకేనంటే ఖచ్చితంగా కష్టమని చెప్పేసి నా నా అభిప్రాయం. అంటే ఇంకా సాటిస్ఫైయింగ్ అవ్వలేదు అనేది నా అభిప్రాయం. అనేకమైనటువంటి ప్రాజెక్టులు తెస్తున్నారు, అనేకమైనటువంటి విధానాలు ఉన్నారు, కాదంటలేదు నేను. కాకపోతే నేను ఎప్పుడూ చెప్తాను, ఈ ఈ మాట నేను చాలా సార్లు అంటే చాలా సార్లు చెప్పాను. పవన్ కళ్యాణ్ గారు ప్రతి నెల పిఠాపురం నియోజకవర్గంలో జనవాణి కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు నిర్వహించగలిగితే ఒక్కరోజు, ఇప్పుడు నియోజకవర్గంలో కొన్ని మండలాలు ఉంటాయి, ఆ మండలాల్లో ఒక్కొక్క మండలం రెండు మండలాలు అట్లాగా ఏర్పాటు చేసి ప్రతి నెల ఉంటుంది అని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ చేస్తే ఎవరు తొందరపడద్దు, అంటే క్రౌడ్ ఎక్కువ వచ్చిద్దేమోనని ఒకసారిగా అనుకుంటే తొందరపడద్దు, ప్రతి నెల ఉంటుంది, ఎవరు ఇబ్బంది పడద్దు, ప్రతి అర్జీ తీసుకుంటామనేటువంటి కొంత భరోసా ఇచ్చి మండలాల వైజ్ గా నెలకు ఒక్కసారి పిఠాపురాన్ని పవన్ కళ్యాణ్ గారు వెళ్ళగలిగితే, మా ఎమ్మెల్యే మమ్మల్ని పట్టించుకుంటున్నాడు, అంత పెద్ద పొజిషన్ లో ఉన్నా కూడా ప్రతి నెల మా పిఠాపురం నియోజకవర్గానికి వచ్చి ఇక సందర్శిస్తున్నాడు అనేటువంటి భరోసా నియోజకవర్గ ప్రజలకు వస్తుంది. అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయనేటువంటి విషయం ఇప్పుడు నియోజకవర్గం ఇన్ఛార్జిని పెట్టారు, వాళ్ళు ఏం చేస్తారో తెలియదు. అంటే ప్రజారాజ్యాన్ని నాశనం చేసిందే నమ్మినటువంటి వ్యక్తులే. పిఠాపురాన్ని కూడా వేరే వ్యక్తులు ఇన్ఛార్జ్లని వాళ్ళని వీళ్ళని వాళ్ళ చేతుల్లో పెట్టి పవన్ కళ్యాణ్ గారు సైలెంట్ గా ఉంటే మొత్తం కొలాప్స్ అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ మిగలదు. ఆ తర్వాత మమ్మల్ని వాళ్ళు మోసం చేశారు, వీళ్ళు మోసం చేశారు అనుకోవడం అనవసరమైనటువంటి విషయం. రాజకీయాల్లో ఖచ్చితంగా వెనుపోట్లు ఉంటాయి, సమస్య లేదు దాంట్లో, ఎవరిని నమ్మటానికి అయితే ఖచ్చితంగా లేదు. కాబట్టి ఇన్ఛార్జీలు పెట్టండి, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను టీంలు ఏర్పాటు చేయండి, కాదంటలేదు. కానీ ప్రతిదీ వాళ్ళ మీద డిపెండ్ అవడం మాత్రం అనవసరమైనటువంటి విషయం, అది చాలా ప్రమాదకరం. కాబట్టి ఆ ప్రతి నెల ఒక్క ఒక్క రోజు జన జనవాణి కార్యక్రమాన్ని పిఠాపురంలో కానీ నిర్వహించగలిగితే అనేకమైనటువంటి అర్జీలు వస్తాయి. అప్పుడు స్థానికంగా అసలు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేటువంటి విషయం పవన్ కళ్యాణ్ గారికి స్వయంగా తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా నెలకి కనీసం రెండు రోజులు, ఒక రోజేమో అర్జీలు స్వీకరించడానికి వాళ్ళు బాధకులు సాధకులు ఆడే చెప్పేస్తారు, జనవరి కార్యక్రమంలో చెప్పేస్తారు, అర్జీ ఇస్తారు. కాబట్టి ఒక ఐడియా వచ్చేస్తుంది. కాబట్టి ఆటోమేటిక్ గా పిఠాపురంలో ఏం చేయాలి, ఏం జరుగుతుంది అనేటువంటి విషయం పవన్ కళ్యాణ్ గారికి ఒక ఒక ఖచ్చితంగా ఒక ఐడియా ఉంటుంది. రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా జనవాణి కార్యక్రమం నేను చాలాసార్లు చెప్పాను, నెలకు ఒకసారి ఖచ్చితంగా పిఠాపురం వెళ్లాల్సిందే. ఇన్ఛార్జీల మీద టీముల మీద నమ్మకం పెట్టుకుంటే రేపు పొద్దున గోల్మాల్ అయిపోతుంది విషయం అంతా అనేటువంటి విషయాన్ని దయచేసి అర్థం చేసుకోవాలి. ఎన్ని పనులున్నా ఏం చేసినా మనకి రాజకీయ లైఫ్ ఇచ్చినటువంటి ఆ నియోజకవర్గానికి నెలకు ఒక్క రోజు ఇవ్వటం అనేది ధర్మం. మరి ఏమైందో చూద్దాం, ఇది పాటిస్తారో లేదో గమనిద్దాం.